జనాభా లెక్కలు. జనాభా గురించి అధ్యయనం చేసే శాస్త్రం డెమోగ్రఫీ. ప్రపంచంలో మొదటిసారిగా జనాభా పరిమాణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది టిఆర్ మాల్థాస్ పద్దెనిమిది వందల ఐదు. భూమిపై పుట్టే ప్రతి బిడ్డ ఆర్థిక నరకాన్ని పెంపొందించేవాడు అవుతాడు అని పేర్కొన్న ఆర్థికవేత్త టిఆర్ మాల్థాస్. భూమిపై పుట్టే ప్రతి బిడ్డ అభివృద్ధి కారకుడు అవుతాడు అని పేర్కొన్న ఆర్థికవేత్త ఎడ్విన్ కాసన్. కుటుంబంలో ప్రతి జననం ఒక శుభ గడియ, కానీ ఈ జనకాలు అధికమైతే కుటుంబం, దేశం భరించలేనిది వ్యాఖ్యానించిన వ్యక్తి మాలిని బాలసింగం. భారతదేశంలో మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల సేకరణ పద్దెనిమిది వందల డెబ్బై రెండులో లార్డ్ మెమో కాలంలో జరిగింది. భారతదేశంలో హత్యకు గురైన ఏకైక వైస్రాయ్ లార్డ్ మెమో. భారతదేశంలో మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల సేకరణ శాస్త్రీయబద్ధంగా పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో లార్డ్ రిప్పన్ కాలంలో జరిగింది. అప్పటి నుండి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి మన దేశంలో సెన్సెస్ కమిషన్ ఆఫ్ ఇండియా చేత జనాభా గణన చేయబడుతుంది. జాతీయ జనాభా commission National Commission of Population అధ్యక్షుడు ప్రధానమంత్రి. భారతదేశం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి జనాభా పెరుగుదల ఆరోహణ క్రమంలో జరుగుతుంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిను గొప్ప జనాభా విభజక సంవత్సరంగా పేర్కొంటారు. భారతదేశానికి స్వతంత్రం లభించిన తర్వాత మొదటి జనాభా లెక్కల సేకరణ జరిగిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఒకటి, ముప్పై ఆరు పాయింట్ ఒక కోటి జనాభా. నైన్టీన్ ఫిఫ్టీ వన్ను మినీ గ్రేట్ డివైడ్గా పేర్కొంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొదటి జనాభా విధానాన్ని ప్రకటించడం జరిగింది. ప్రపంచ జనాభా పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై పదకొండు నాటికి యూగోస్లేవియాలో ఆడ శిశువు జననంతో ఐదు వందల కోట్లకు చేరింది. ప్రతి సంవత్సరం జూలై పదకొండవ తేదీని ప్రపంచ జనాభా దినోత్సవంగా జరుపుకుంటారు. జనాభా లెక్కల కేంద్ర జాబితాలో భాగం ఆర్టికల్ టూ ఫార్టీ సిక్స్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ పన్నెండున ప్రపంచ జనాభా ఆరు వందల కోట్లకు చేరడంతో ఈ రోజున సిక్స్ బిలియన్ డేగా పిలుస్తారు. రెండు వేల సంవత్సరంలో ఎంఎస్ స్వామినాథన్ సిఫార్సుల మేరకు నూతన జనాభా సిద్ధాంతాన్ని ప్రకటించారు. రెండు వేల పదకొండు నాటికి ప్రపంచ జనాభా ఏడు వందల కోట్లకు చేరింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ మొత్తం జనాభా నూట ఇరవై ఒకటి పాయింట్ ఒక కోటి.
రెండు వందల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పురుష జనాభా అరవై రెండు పాయింట్ ముప్పై రెండు కోట్లు, యాభై ఒకటి పాయింట్ నలభై ఏడు పర్సెంటేజ్. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం స్త్రీల జనాభా యాభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు కోట్లు, నలభై ఎనిమిది పాయింట్ యాభై ఎనిమిది పర్సెంటేజ్. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం చట్ట పట్టణ పట్టణ జనాభా శాతం ముప్పై ఏడు పాయింట్ డెబ్బై ఒక్క కోట్లు, ముప్పై ఒకటి పాయింట్ పద్నాలుగు శాతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యధిక జనాభా గల రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ పంతొమ్మిది పాయింట్ తొంభై ఎనిమిది, పదహారు పాయింట్ నలభై తొమ్మిది పర్సెంటేజ్. నెంబర్ టూ మహారాష్ట్ర పదకొండు పాయింట్ ఇరవై నాలుగు కోట్లు, తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది పర్సెంటేజ్. నెంబర్ త్రీ బీహార్ పది పాయింట్ నలభై ఒక్క కోట్లు, ఎనిమిది పాయింట్ యాభై ఎనిమిది పర్సెంటేజ్. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ సగటు జన సాంద్రత చదరపు కిలోమీటర్లు మూడు వందల ఎనభై రెండు మంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ సగటు అక్షరాస్యత డెబ్బై మూడు శాతం, డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు పర్సెంటేజ్. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పురుషుల అక్షరాస్యత ఎనభై పాయింట్ ఎనభై ఎనిమిది శాతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం స్త్రీల అక్షరాస్యత అరవై నాలుగు పాయింట్ అరవై మూడు శాతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యధిక అక్షరాస్యత గల గల రాష్ట్రాలు కేరళ తొంభై నాలుగు పర్సెంటేజ్, మిజోరం తొంభై ఒకటి పాయింట్ మూడు పర్సెంటేజ్, గోవా ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యల్ప అక్షరాస్యత గల రాష్ట్రాలు బీహార్ అరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, అరుణాచల్ ప్రదేశ్ అరవై ఐదు పాయింట్ నాలుగు పర్సెంటేజ్, రాజస్థాన్ అరవై ఆరు పాయింట్ ఒకటి పర్సెంటేజ్. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ సగటు స్త్రీ పురుష నిష్పత్తి వెయ్యి ఈస్టు తొమ్మిది వందల నలభై మూడు, వెయ్యి మంది పురుషులకు నలభై తొమ్మిది వందల నలభై మూడు మంది స్త్రీలు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ సగటు స్త్రీ పురుష నిష్పత్తి వెయ్యి ఈస్టు తొమ్మిది వందల పంతొమ్మిది. వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల పంతొమ్మిది మంది స్త్రీలు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి గల రాష్ట్రాలు: ఒకటి కేరళ వెయ్యి ఎనభై నాలుగు, రెండు తమిళనాడు తొమ్మిది వందల తొంభై ఆరు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యల్ప స్త్రీ పురుష నిష్పత్తి గల రాష్ట్రాలు హర్యానా ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, జమ్మూ కాశ్మీర్ ఎనిమిది వందల ఎనభై తొమ్మిది. ప్రపంచవ్యాప్తంగా మొత్తం జనాభా ఎనిమిది వందల కోట్లకు దాటింది. ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాలో జన్మించిన చిన్నారి పాపతో ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లకు చేరినట్లు ఐక్యరాజ్యసమితి రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదహైదున ప్రకటించింది. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశం చైనా. వచ్చే ఏడాదికల్లా అంటే రెండు వేల ఇరవై మూడు జనాభాలో భారత్ అగ్రస్థానానికి చేరుకుంటుంది.